V Cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
తెనాలిలో యోగాంధ్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. తెనాలి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిర్వహించిన ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకల్లో జనసేన పిఎస్సి చైర్మన్, తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పాల్గొని యోగా చేశారు. ఈ కార్యక్రమంలో Tenali sub collector Sanjana Sinha, municipal chairperson Radhika, incharge commissioner Lakshmipathi, కౌన్సిలర్లు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వీరితో పాటు వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు, పలువురు ఉపాధ్యాయులు, పట్టణంలోని యోగా సాధకులు పాల్గొని యోగా చేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ చేతుల మీదుగా పలువురిని సన్మానించారు. గతంలో జాతీయ స్థాయి క్రీడాకారుడైన మంత్రి మనోహర్ యోగా చేస్తున్న తీరు పలువురిని ఆకట్టుకుంది. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ, పూర్వకాలంలో ఔషధాలు లేని సందర్భంలో ప్రజలందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండేందుకు ప్రతి ఒక్కరూ యోగా సాధన చేసేవారని చెప్పారు. దేశంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ యోగాంధ్రను విజయవంతం చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ॐ नमो योगीश्वराय नमः। ॐ नमो योगीश्वराय नमः। योगेन चित्तस्य पदेन वाचां मलं शरीरस्य च वैद्यकेन योपाकरोत्तं प्रवरं मुनीनां पतञ्जलि प्राञ्जलिरानतोऽस्मि। అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. శరీరానికి ఆత్మకు యోగ బంధం సాధ్యపరచిన ఆది ఋషిగా భరత భూమిలో అవతరించిన పతంజలికి యోగాంధ్రాంజలి, యోగాంధ్రాంజలి. అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి. పార్వతీ పరమేశ్వరుల తాండవాలాస్యాల సంయోగములలో యోగ విద్య వెలుగులెరిగిన వేల శిరసుల ఆదిశేషుడు,
వేల శిరసుల ఆదిశేషుడు,
గొనిక యోగినికి పూజా ఫలముగా భువికేగు తెంచిన నాగదేవుడు పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
సని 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 స ప మ మ గ స సని పని సని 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 పని మ గ గ మ పని.
మేని ఎనిమిది అంగములకు యోగ స్నానమే యోగ సూత్రం. నేత్రమెరుగని పవిత్రాత్మకు యోగ శుద్ధిగా యోగ సూక్తం. ఆసనాలతో యోగ ముద్రలు, శ్వాసపైనే ధ్యాస ముద్రలు, సకల మానవ మనుగడలపై ప్రాణముద్ర పకుడిగా ఇలా ముద్ర పడిన పతంజలికి అంజలి అంజలి పతంజలికి ప్రభాతాంజలి. అంజలి అంజలి పతంజలికి యోగాంజలి.
నైతిక సూక్తాలుగా ఆత్మయమ నియమాలు తెలిపి ఇహ.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గతంలో మన ఋషులు, మన పెద్దలు ఏ విధంగా మనకి ఒక అద్భుతమైన ఆరోగ్యం ఉండాలి, ఆ రోజుల్లో మందుల ఉపయోగం కానీ ఔషధాలు కానీ లేని సందర్భాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఆలోచనతోటి ఆ రోజున యోగా ప్రతి ఒక్కరిలో తీసుకొచ్చే విధంగా చాలా చరిత్ర కలిగిన మన భారతదేశం నుంచి ప్రపంచవ్యాప్తంగా తీసుకోగలిగాం. నిజంగా ఈ రోజున భారత ప్రధాని నరేంద్ర మోడీ గారిని మనం అభినందించాలి. ఎందుకంటే అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఆయన ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకుని ప్రతి సంవత్సరం ఒక రాష్ట్రంలో, భారతదేశంలో కూడా భావితరాలకి, యువతకి ఉపయోగపడే విధంగా, మన సంస్కృతిని కాపాడే విధంగా, తద్వారా మనకి ఎక్కడ కూడా ఆరోగ్యం అంటే మానసిక ఆరోగ్యం గురించి కూడా మర్చిపోతూ ఉంటారు. సో మానసిక ఆరోగ్యాన్ని కూడా చాలా మెరుగుపరిచే విధంగా మనకి యోగాసనంలో ఖచ్చితంగా ఉపయోగపడతాయి. చాలా సంవత్సరాల తర్వాత నేను కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. వాస్తవంగా ఈ కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక పట్టుదలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ పాల్గొనే విధంగా కార్యక్రమం చేయాలని దాదాపు నెల రోజుల నుంచి మన పాఠశాలలోనూ కళాశాలలోనూ ప్రభుత్వ అధికారులు అహర్నిశలు కృషి చేశారు. సో మనస్ఫూర్తిగా అందరినీ కూడా ఎవరైతే కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమం విజయవంతం చేయడానికి కోసం ఈ స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ప్రజల్లో కూడా ఆ మోటివేషన్ రావాలి. ఆరోగ్యం అనేది మనం చిన్న వయసు నుంచే అలవాటు చేసుకోవాలి. చాలామంది విద్యార్థులు ఈరోజు కూడా వచ్చారు. అదేవిధంగా యోగా మాస్టర్లు ఏ విధంగా ఈ రోజున మా అందరితోటి ఆసనాలు వేయించారో నిజంగా ఒక ప్రశాంతత ఖచ్చితంగా మనకి ఇటువంటి వాతావరణంలో ప్రతిరోజు ఒక అరగంట సేపు మనం యోగాసనాల్లో పాల్గొంటే డెఫినెట్గా మనకి ఆరోగ్య సమస్య లేకుండా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నేను మనస్ఫూర్తిగా మన ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇది పెద్దగా డబ్బులతో కూడిన అంశం కాదు. ఎవరైనా సరే మనం ఇళ్లలో మనం ఆసనాలు వేసుకోవచ్చు. కొద్ది రోజులు కష్టపడి నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా మనం పాల్గొనాలి. సో మనస్ఫూర్తిగా ఈరోజు కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, అదేవిధంగా చైర్పర్సన్ గారికి, కౌన్సిలర్లకి, అందరూ అధికారులు ఎవరైతే ఏర్పాట్లు చేశారో విద్యార్థులకు, మన టీచర్స్ అందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించినందుకు తెనాలి పురపాలక సంఘం నుంచి ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనాలి. పది మందికి తెలిసే విధంగా మనం కూడా ఒక స్పిరిట్ తీసుకురావాలి. సో దాన్ని నిలబెట్టడానికి అందరూ కూడా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకోవడం.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనకి తెనాలి మున్సిపల్ లిమిట్స్లో గౌరవ మంత్రి గారు, చైర్పర్సన్ గారు, ఎంతోమంది విద్యార్థులు, సీనియర్ సిటిజన్స్ మరియు ప్రజలందరూ కలిసి ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. యోగా అనేది it is a part of Indian culture అండి. ఇది ఒక ఫిజికల్ యాక్టివిటీ లాగా మనం చూడకుండా ఒక హోలిస్టిక్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ లాగా చూడాలి. మంత్ లాంగ్ యోగా బాగా చేశాము. అలానే మనము ఈ మంత్ లాంగ్ యోగా నుంచి స్పిరిట్ ఆఫ్ యోగా తీసుకుని ఎవ్రీథింగ్ ఇన్ మోడరేషన్ చేసి బాడీని ఎక్సెస్గా ఫెటీగ్కి లోన్ అవ్వకుండా లైఫ్లో అన్ని ఆస్పెక్ట్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అందరూ కూడా యోగా దినోత్సవంలో పాల్గొన్నందుకు నా ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ రోజున పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు మున్సిపల్ బిల్డింగ్ దగ్గర అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మొత్తం ఆరు వందల మందిని పాల్గొనడం జరిగింది. అందులో మన గెస్ట్గా ఈ రోజున మన మంత్రి వర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూడా రావటం జరిగింది. అండ్ సబ్ కలెక్టర్ గారు, అలానే మిగతా కార్యకర్తలు అందరూ రావటం జరిగింది. ఇది మన రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ప్రవేశపెట్టిన ఎంతో శిరస్సు అయిన ఈ రోజున యోగా చేస్తే ఎంతో ప్రజలకి ఎంత ఆరోగ్యంగా ఉండిద్ది అన్న సంకల్పంతో ఇది ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. అందులో మనం కూడా ప్రతిరోజు ఒక గంట మార్నింగ్ ఒక గంట టైం తీసుకొని ఇలాంటి చేయటాన మనకి ఆరోగ్యం కూడా మెరుగుపడింది. కాబట్టి ప్రజలందరూ ఇలానే ఆరోగ్యంగా ఉండాలని, యోగాని ఇలానే జయప్రదం చేసి ఈ కార్యక్రమం ఎట్లా జయప్రదం చేశారో నెల రోజుల నుంచి అలానే ప్రతిరోజు కూడా యోగా చేయాలని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.